ఇక సింగరేణిపై బీఆర్‌ఎస్ విచిత్రమైన వాదన చేస్తుందంటూ కామెంట్ చేశారు Kishan Reddy. సింగరేణి వ్యవస్థను బీఆర్‌ఎస్ హయాంలో ధ్వంసం చేశారంటూ కామెంట్ చేశారు ఆయన. బీఆర్‌ఎస్ అధికారంలోకి వచ్చే నాటికే సింగరేణి బ్యాంక్ ఖాతాలో మూడు వేల ఐదు వందల కోట్లున్నాయని, రెండు వేల పద్నాలుగుకు ముందు సింగరేణిలో ఉద్యోగుల జీతాలు ఆలస్యంగా వచ్చే పరిస్థితి ఉండేది కాదన్నారు Kishan Reddy. సింగరేణిలో కేసీఆర్ అప్పుల పాలు చేశారంటూ కామెంట్ చేశారు Kishan Reddy. గత బీఆర్‌ఎస్ ప్రభుత్వ హయాంలో సింగరేణిని ఇష్టానుసారంగా దోచుకున్నారని ధ్వజమెత్తారు కేంద్ర మంత్రి Kishan Reddy. రాజకీయ జోక్యంతో సింగరేణిని పూర్తిగా విధ్వంసం చేశారని ఆరోపించారాయన. సింగరేణిని ప్రైవేటీకరించే ఆలోచన కేంద్రానికి లేదని, ఇదే విషయాన్ని ప్రధాని మోదీ గతంలో చెప్పారని గుర్తు చేశారు Kishan Reddy. సింగరేణి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే బీఆర్‌ఎస్ హయాంలో జరిగిన అవినీతిపై విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు Kishan Reddy. అవినీతి విషయంలో కాంగ్రెస్, బీఆర్‌ఎస్ దొందు దొందే అని మండిపడ్డారాయన.
ఈరోజు బీఆర్‌ఎస్ పార్టీ కానీ కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాటి టీఆర్ఎస్ సర్పంచ్ నుంచి మొదలు పెడితే శాసనసభ్యులు, బీఆర్ఎస్ చెందినటువంటి మంత్రులు పూర్తిగా రాజకీయ జోక్యం చేసుకొని సింగరేణిని ఎక్కడ పడితే ఎవరికి దోచినంత వాళ్ళు దోచుకున్నారు. సింగరేణి చరిత్రలో బీఆర్‌ఎస్ హయాంలో జరిగినటువంటి రాజకీయ జోక్యము ఏ రోజు కూడా జరగలేదు. అధికార దుర్వినియోగం ఇంత యథేచ్ఛగా ఎప్పుడు కొనసాగలేదు. సింగరేణి ప్రైవేటీకరణ చేస్తామనేటువంటిది శుద్ధ అబద్ధమే. నరేంద్ర మోడీ గారు రామగుండంలో రామగుండం ఫెర్టిలైజర్ పరిశ్రమ ఉత్పత్తి ప్రారంభించిన తర్వాత దాని ఇనాగ్రేషన్కి వచ్చి స్వయంగా సింగరేణి జోన్లో రామగుండంలో సింగరేణి కార్మికులకు హామీ ఇచ్చారు. తప్పుడు ప్రచారం చేస్తున్నది ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ ప్రభుత్వము. మేము ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ చేయమన్నాం. సింగరేణిని పూర్తిగా దోచుకున్నది, ఆర్థిక విధ్వంసం చేసింది కేసీఆర్, కేసీఆర్ కుటుంబము, కేసీఆర్ పార్టీ, కేసీఆర్ మంత్రులు, కేసీఆర్ ఎమ్మెల్యేలు. ఎక్కడికక్కడ అనేక రకాల దోపిడీ చేశారు. నేను ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, మీరు సింగరేణి మీద ఏమైనా ప్రేమ ఉంటే, సింగరేణి కార్మికుల మీద ప్రేమ ఉంటే, తెలంగాణ అభివృద్ధి మీద ప్రేమ ఉంటే, టోటల్గా గత పది సంవత్సరాలలో టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఆర్థిక విధ్వంసం కావచ్చు, రాజకీయ జోక్యం కావచ్చు, సింగరేణి దోపిడీ కావచ్చు, సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాల్సిందిగా, న్యాయ విచారణ చేయాల్సిందిగా కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కానీ కాంగ్రెస్ పార్టీ మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదు. దొందు దొందే, ఆయన మాట్లాడేవాడు ఈయన మాట్లాడుతూ ఉన్నాడు.